నువ్వే దిక్కని నమ్మితి ఈశ్వరా, నాలో తప్పులు సరిదిద్దరా. నువ్వే లోకానికి వెలుగురా, నాలో చీకటి తరిమేయరా. గలగల పారే గంగను శిరసున ధరించలేద, సలసల మరిగే విషమును కంఠమున ఆపలేద. మా పాపాలను నువ్వే తుడిచేయరా, నువ్వే శరణమయ శంకరా. మా పాపాలను నువ్వే తుడిచేయరా, నువ్వే శరణమయ శంకరా. మార్కండేయుడికి అమరత్వము ఇవ్వలేద, శుక్రాచార్యుడికి నువ్వే గురువు కాదా. సకల మంత్రాలకు నువ్వే ఆది గురువురా, నువ్వు తప్ప లోకాన ఏది లేదురా. సకల మంత్రాలకు నువ్వే ఆది గురువురా, నువ్వు తప్ప లోకాన ఏది లేదురా. నువ్వే దిక్కని నమ్మితి ఈశ్వరా, నాలో తప్పులు సరిదిద్దరా. నువ్వే లోకానికి వెలుగురా, నాలో చీకటి తరిమేయరా. మనిషిని చూడవయా మనసునే చూస్తావయా, భక్త కన్నప్పనే అందుకు సాక్ష్యమయ. మాంసమునే ప్రసాదంగా ఆరగించినవు, మాంసమునే ప్రసాదంగా ఆరగించినవు, బోలా శంకరుడవని నిరూపించినవు. మాంసమునే ప్రసాదంగా ఆరగించినవు, బోలా శంకరుడవని నిరూపించినవు. నిన్ను నమ్మి ఉన్నమయ నువ్వే సర్వమయ, నిన్ను నమ్మి ఉన్నమయ నువ్వే సర్వమయ. నువ్వు కరుణిస్తే తండ్రి శోకాలు ఉండవయ, నువ్వు కరుణిస్తే తండ్రి శోకాలు ఉండవయ. మా మనసున మలినం తొలగించు శంకరా, మా మనసున మలినం తొలగించు శంకరా. మాలో నా జ్యోతి వెలిగించు శంకరా, మాలో నీ జ్యోతి వెలిగించు శంకరా. నువ్వే దిక్కని నమ్మితి ఈశ్వరా, నాలో తప్పులు సరిదిద్దరా. నువ్వే లోకానికి వెలుగురా, నాలో చీకటి తరిమేయరా. శ్రీరామచంద్ర భగవానికి.